అదేంది
మరి
మనకి ఇది ఇదే మరేమో.
ఏంటిది ఉండదు, ఎంత ఉంటాయి? ₹1,00,000 పెట్టినావు.
ఆయన సైబాబు దగ్గర అయిపోయినాయి.
దా కూర్చో కూర్చో,
ఈ గ్యాప్లో.
రండి. ఇక్కడికి పంపించి ఫార్మాలిటీస్ అయిపోగొట్టండి. మే 18th రోజున కట్టంగూరు మండలము ఎరసానిగూడెం వద్ద టాటా ఏసీ వాహనం ఆపుకొని నిద్రపోతున్నటువంటి రాజవర్ధన్ అని చెప్పి పామర్రు ఆంధ్రప్రదేశ్ చెందిన వ్యక్తి, అతను డ్రైవర్, అతను నిద్రపోతున్నప్పుడు అతన్ని కొట్టి తాళ్లతో కట్టివేసి అతని దగ్గర ఉన్నటువంటి క్యాష్ను దొంగలించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇన్వెస్టిగేషన్లో భాగంగా వీళ్ళు పార్ది గ్యాంగ్ అని చెప్పేసి నిర్ధారించడం జరిగింది. దీన్ని నిర్ధారించిన తర్వాత మా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ సార్ గారి ఆదేశానుసారము నార్కట్పల్లి సిఐ గారు మరియు సిసిఎస్ విష్ణు హెడ్ కానిస్టేబుల్ మరియు సలీం పాషా, తర్వాత ధనంజయ సిఐ గారు కొండమల్లెపల్లి మరియు కలీం, వీళ్ళందరూ కూడా రెండు బృందాలుగా విడిపోయి గతంలో మనము 6th రోజున ఇదే గ్యాంగ్లో ఉన్నటువంటి A1 and A2 Appu Panduranga మరియు శుభం అశోక్ అనే వాళ్ళను అరెస్ట్ చేసి కోర్టుకు పంపడం జరిగింది. దాంట్లో కంటిన్యూషన్లో భాగంగా ఇతను A3, ఇతను రాజ్ కపూర్ త్రిభువన్ ఎలియాస్ రాజ్ కుమార్, ఇతను సంగ్లీ డిస్టిక్ మహారాష్ట్ర స్టేట్ మల్గావ్ గ్రామం మీరజ్ దగ్గర ఉంటుంది ఇది. ఇతన్ని ఈరోజు మార్నింగ్ అరెస్ట్ చేసి కోర్టుకు పంపుతున్నాము. ఇతను కూడా ఆ గ్యాంగ్లో ఒక సభ్యుడు. ఇతని పైన మొత్తము 9 కేసులు ఉన్నాయి. అందులో నల్గొండ డిస్టిక్లో 4 కేసులు, రాచకొండ కమిషనరేట్లో 5 కేసులు. దీంట్లో ఒకటి మన ఇప్పుడు ఈ కట్టంగూరు పరిధిలో జరిగినటువంటి మర్డర్ ఫర్ గెయిన్ ఆ కేసులో కూడా ఇతను A3గా ఉన్నాడు. అదేవిధంగా రాబరీలు 2 కేసులు, బైక్ థెఫ్ట్ 1, హౌస్ బ్రేకరింగ్ మొత్తము 5 కేసులు, టోటల్గా 9 కేసులలో ఇతను నిందితుడు. ఇతను ఈ పార్ది గ్యాంగ్ గతంలో చెప్పినట్లు వీళ్ళు ఎక్కడైనా వెహికల్ ఆపున్నా సరే బండరాలతో మోది వాళ్ళను హత్య చంపి అవసరమైతే వాళ్ళ దగ్గర గాయాలు కలిగించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆభరణాలు దొంగిలిస్తారు. దొంగిలించుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మహారాష్ట్రకి వెళ్తారు, లేదా ఇక్కడే రోడ్డు సైడ్ ఉంటారు. దీన్ని ఎంతో శ్రమ కూర్చి మా ఎస్పీ గారి ఆదేశానుసారము మా సిఐలు నాగరాజు మరియు ధనంజయ కొండమల్లేపల్లి సిఐ, అదేవిధంగా ఎస్ఐలు సుధీర్ బాబు నకిరేకల్,
సైదాబాబు,
సైదాబాబు చిట్యాల, కట్టంగూరు ఎస్ఐ శ్రీనివాస్, అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్ సిసిఎస్ చెందినటువంటి మన విష్ణువర్ధనగిరి, తర్వాత అతను పరారీలో ఉన్నాడు, అతన్ని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము.
కలీం.
ఇతని దగ్గర అరెస్ట్ చేసిన తర్వాత ఇతని దగ్గర 1 lakh rupees గతంలో ఇతను అమ్ముకున్న తర్వాత మిగిలిన 1 lakh rupees red హ్యాండెడ్గా సీజ్ చేయడం జరిగింది. వాటిని కూడా కోర్టులో ప్రవేశపెడతాము. ఇతని ఈరోజు కోర్టుకు రిమాండ్కు తరలిస్తున్నాము. Thank you. 302, 307 IPC కింద అరెస్ట్ చేయడం జరిగింది. ప్రజెంట్ వచ్చేసి పాత చట్టాలే వర్తిస్తాయి దీనికి. ఆ చట్టం ప్రకారమే మనం కేసు చేస్తున్నాము. 302, 379 ఐపీసీలో. కొత్త చట్టం అంటే జూలై 1 తర్వాత వచ్చింది కాబట్టి జూలై 1 తర్వాత జరిగిన నేరాలకు కొత్త చట్టాలు వర్తిస్తాయి. ఇప్పుడు మన పోలీస్ కస్టడీకి తీసుకున్నాం వాళ్ళను. A1 and A2 Appu Panduranga and Dilshar alias Shubham, ఇతన్ని ఇద్దరిని పోలీస్ కస్టడీకి తీసుకొని మనం ఈరోజు కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది. మార్నింగ్ 7 days police కస్టడీకి ఇచ్చారు. వాళ్ళ గురించి అడ్వకేట్ను మాట్లాడుకొని ఇతను కూడా మాట్లాడి వాళ్ళకు చేద్దామన్న క్రమంలో ఇతను వచ్చాడు. వస్తున్న ఇన్ఫర్మేషన్ వచ్చి మన సిఐలు ప్లస్ ధనంజయ సిఐ, నాగరాజు సిఐ గారు సమిష్టిగా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. లేదు లేదు లేదు, చిట్యాల పరిసర ప్రాంతంలోనే వచ్చి ఇతను మన జిల్లాలో ఏం లేవు ఇతని పైన పాత కేసులు. అక్కడే మహారాష్ట్ర, కర్ణాటక ఆ చోట్ల ఉన్నాయి.